వారిని గూర్చి సమాచారం యెరూషలేములోనున్న సంఘపు వారు విని బర్నబాను అంతియోకయ వరకు పంపిరి. చాలండి. ఇప్పుడు బర్నబాను పంపిస్తే ఎంత మంచి మనసు చూడండి బర్నబాస్. చూడండి, మీకు మీకు చెందని వారు అంటే మన భాషలో చెప్తాం పరాయి పరాయి గుంపుకు చెందినవారు. వాళ్ళు రక్షణ పొంది కొద్ది కొద్ది అక్కడక్కడ సువార్త జరుగుతూ ఉంది, సంఘం స్థాపించబడతా ఉంటే ఇప్పుడు మనల్ని పంపిస్తే ఏం చేస్తామండి? ఎక్కడ లేని ఫీలింగ్ మనకి, ఏది సుపీరియారిటీ ఫీలింగ్. ఇంకా వెళ్ళి వాళ్ళకి బొంబాటు చేస్తాం, ఏమని, మీది ఆ రూల్స్ బాగాలే, మీకు ఈ రూల్స్ బాగలేదు, డాక్టర్లో కొద్ది తప్పు ఉంది, థియాలజీలో కొద్ది తప్పు ఉంది, అసలు చెప్పాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అంత ఎమోషనల్ వర్కే, స్పిరిట్ వర్క్ కాదు ఇది. ఇంకా కొంచెం ముందుకు అంటాం, అదేంటి ఆ డ్రెస్ వేసుకున్నావు, అదేంటి అక్కడ వాచ్ లెఫ్ట్ ఎందుకు కట్ట రైట్ ఎందుకు కట్టలేదు, అదేంటి గడ్డం ఎందుకు పెట్టావు, గీకేస్తే పోలే, అరే గీకేస్తే ఎందుకు గీకేస్తే గడ్డం పెట్టుకోవాలి కదా యూదులు, ఇవన్నీ లేనిపోని మాటలను ఏం చేస్తారు మాట్లాడేవారు. కాబట్టి ఏం చేశాడు ఏం చేశాడు దేవుడు? బర్నబాని పంపించాడు. ఎందుకు తెలుసా అండి? బర్నబా ప్రోత్సహించేవాడు. He's a encourager.